BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కొత్తూరు మండలం పొన్నుటూరు పంచాయతీ బంజారుగూడ, బంకిగూడ, ముత్తుగూడ గ్రామాలలో గిరిజనులకు రెవెన్యూ యంత్రాంగం కులద్రువీకరణ పత్రాలు వెంటనే ఇవ్వాలని, గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతూ కొత్తూరు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు సిర్ల ప్రసాద్ డిమాండ్ చేశారు.
కూడా మెత్తుగూడ గ్రామాల్లో నివాసం ఉన్నటువంటి గిరిజనులకి 25 ఏళ్ళు అవుతున్నప్పటికీ కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేయకపోవడం అన్యాయం. ఆ మూడు గ్రామాల్లో నివాసం ఉన్నటువంటి గిరిజనులకి రహదారి సౌకర్యం లేదు, పిల్లలు చదువుకోవడానికి బడి లేదు, కనీసం పసిపిల్లలు బాలింతలు వెళ్ళడానికి అంగన్వాడీ కేంద్రం లేదు. అలాగే పోడు వ్యవసాయం చేస్తున్నటువంటి గిరిజనులకి కొండపోడు పట్టాలు నేటికి ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ గ్రామాల్లో నివసిస్తున్నటువంటి గిరిజనుల యొక్క సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ప్రజా సంఘాల తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. గత 3 ఏళ్లుగా అక్కడ బాధ్యతలు నిర్వహించినటువంటి విఆర్ఓ రాజగోపాలు గిరిజనుల మీద తప్పుడు ప్రచారం చేసి కుల ధృవీకరణ పత్రాలు కూడా ఇవ్వకుండా నేటికి కూడాను గిరిజనులు ఇబ్బందులు పెట్టినారు, అన్యాయం చేసినారు. అందుకని ఈరోజు కొత్తూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆ మూడు గ్రామాల గిరిజనుల సమస్యలు పరిష్కారం చేయాలి, గ్రామంలో రోడ్లు వేయాలి, గ్రామానికి అంగన్వాడీ కేంద్రం నిర్మాణం చేపట్టాలి. ఆ గ్రామంలో ఉన్నటువంటి పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే 4 కిలోమీటర్లు ప్రయాణించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఈ బాధలు తీరాలంటే అక్కడ బడి కట్టాలి, అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేయాలి, రహదారి నిర్మాణం చేపట్టాలి, పోడు వ్యవసాయం చేస్తున్నటువంటి గిరిజనులకి కొండపోడు పట్టాలు ఇవ్వాలి, కుల ధృవీకరణ పత్రాలు ఇచ్చి ఆ గిరిజనుల్ని ఆదుకోవాలి. లేకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున గిరిజనులను సమీకరించి ఐక్యంగా పోరాడి సాధించుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ మాట్లాడి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మిత్రులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.